Hello mystery chasers, welcome to the crime series by Telugu Times. ఇక్కడ మిస్టరీని ఛేదిస్తాం, నిజాన్ని మీ ముందు ఉంచుతాం, ప్రపంచంలోని చీకటి కోణాన్ని నిర్భయంగా ఛేదిస్తాం. ఇవాళ మేము చెప్పబోయే స్టోరీ ఒక అమ్మాయి ఆత్మగా మారి ఒక మర్డర్ మిస్టరీని ఎలా సాల్వ్ చేస్తుంది, ఆ అమ్మాయి ఆత్మగా ఎందుకు మారింది, ఆ ఆత్మ ఎందుకు మర్డర్ మిస్టరీని సాల్వ్ చేసింది, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాన్ని ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. మూత్రం తాగించారు, తల ఉడకబెట్టి డాల్లో నింపారు. చనిపోయిన తర్వాత దెయ్యంగా మారిన అమ్మాయి ప్రత్యక్ష సాక్షి ద్వారా సాక్ష్యం చెప్పించింది. మీరు దెయ్యాలు మరియు భూతాలను నమ్ముతారా? నమ్మకపోతే ఈ వార్త చదివిన తర్వాత మీరు కూడా నమ్మవచ్చు. అవును, ఈ రోజు మేము మీకు ఒక దెయ్యం వచ్చి హత్య యొక్క వాస్తవాన్ని చెప్పిన కేసు గురించి చెప్పబోతున్నాము. మేము దేని గురించి మాట్లాడుతున్నామో అదే the hello kitty case. ఈ ప్రమాదకరమైన కేసు గురించి విన్నప్పుడు లేదా చదివినప్పుడు ఈ రోజుకి ప్రజలకు చెమటలు పడతాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన హలో కిట్టి హత్య కేసు ప్రపంచంలోని అత్యంత భయంకరమైన కేసులలో ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే ఈ కేసు యొక్క భయంకరమైన కథనాన్ని ఇప్పుడు మీకు చెబుతాం. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెల నాటి విషయం. మధ్యాహ్న సమయం. పద్నాలుగేళ్ల బాలిక హాంకాంగ్లోని ఒక పోలీస్ స్టేషన్ కు చేరుకుంది. ఆమె చాలా భయపడి ఉంది. ఆమె ఇక్కడకు రావడానికి కారణం ఏమిటని పోలీసులు అడిగినప్పుడు గత మూడు నాలుగు వారాలుగా ఒక మహిళా దయ్యం తనను వేధిస్తుందని చెప్పింది. పోలీసులు ఆమె మాటలు విని నవ్వడం ప్రారంభించారు. ఆ అమ్మాయి తను జోక్ చేయడం లేదని, ఇది నిజమని పోలీసులతో చెప్పింది. కానీ ఏ పోలీసు అధికారి ఆమె మాటలు నమ్మలేదు. ఆ మహిళ ఒక్కోసారి తీగలతో కట్టి గాయపడినట్లు కనిపిస్తుందని, మరికొన్నిసార్లు ఎవరో ఆమె గొంతు నులుముతున్నట్లు కనిపిస్తుందని ఆమె చెప్పింది. ఆ మహిళ తనను రక్షించమని వేడుకుంటుందని, కొద్దిసేపటికే చనిపోతుందని ఆమె చెప్పింది. ఆ అమ్మాయి మాటలు విని పోలీసులు ఆమెను స్టేషన్ నుండి పంపించారు. మరుసటి రోజు ఆమె మళ్లీ పోలీస్ స్టేషన్ కు చేరుకుంది. పోలీసులకు ఆ అమ్మాయి మాటలపై నమ్మకం కలగడం లేదు. కానీ అప్పుడే పద్నాలుగేళ్ల ఆ అమ్మాయి చెప్పిన విషయం విని పోలీసులు కూడా ఆలోచించక తప్పలేదు. తాను చూస్తున్న హత్య కలలో యువతిని చంపుతున్న చాలా మంది వ్యక్తులు ఉన్నారని తెలిసి లేదా తెలియక వారిలో తాను కూడా ఉన్నానని ఆ అమ్మాయి చెప్పింది. ఆ బాలిక మాటలు విని పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇప్పుడు పోలీసులు ఆ అమ్మాయిని అడిగారు, సరే ఇది ఎక్కడ జరిగిన సంఘటన అని. పద్నాలుగేళ్ల ఆ అమ్మాయి ఈ హత్య కౌలూన్ జిల్లాలోని ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్లో జరిగిందని చెప్పింది. ఆ తరువాత పోలీసులు ఆ అమ్మాయిని తీసుకుని అదే అపార్ట్మెంట్ కు వెళ్లారు.
మరియు ఫ్లాట్ తలుపు తెరిచారు. హాంకాంగ్ పోలీసులు ఆ ఫ్లాట్ తలుపు తెరవగానే లోపలి నుండి వింత దుర్వాసన వచ్చింది. పోలీసులు ఫ్లాట్ ను పరిశీలించగా అక్కడ ఎక్కువ భాగం సామానులు Hello kitty డాల్స్ తో నిండి ఉన్నాయి. కర్టెన్లు, తువ్వాలు మరియు దుప్పట్లు అన్ని Hello kitty బొమ్మలే ఉన్నాయి. బెడ్ పై ఒక జలకన్య ఆకారంలో ఉన్న Hello kitty డాల్ ఉంచబడి ఉంది. ఈ డాల్ చాలా వింతగా కనిపించింది. పోలీసులు ఆ డాల్ ను పరిశీలించగానే వారికి కూడా దిమ్మ తిరిగింది. డాల్ లోపల ఒక మనిషి తల వారికి లభించింది. ఆ తల వేడి నీటిలో ఉడకబెట్టినట్లు కనిపించింది మరియు తలను ముక్కలు చేయడానికి కూడా ప్రయత్నించినట్లు అనిపించింది. ఇప్పుడు పోలీసులు ఈ కేసును తీవ్రంగా తీసుకుని హత్య జరిగిందని అంగీకరించారు. కానీ ఇప్పుడు హత్యకు గురైనది ఎవరు అని తెలుసుకోవాలి. పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా వారి ముందు అత్యంత దిగ్భ్రాంతికరమైన కథ వెలుగు. హాంకాంగ్ లో ఒక సాధారణ కుటుంబంలో ఒక అమ్మాయి జన్మించింది. ఆమె పేరు ఫ్యాన్ మాన్-యీ. కానీ చిన్నతనంలోనే ఆమెను తల్లిదండ్రుల నిరాదరణకు గురి చేసిన తర్వాత ఆమె చైల్డ్ హోమ్ లోనే పెరిగింది. ఆమె యుక్త వయసు వచ్చిన తర్వాత డ్రగ్స్ కు బానిసాయింది. ఆమె డ్రగ్స్ కు ఎంతగా అలవాటు పడిందంటే అవి లేకుండా ఉండలేకపోయింది. కానీ కొన్నిసార్లు డబ్బు లేకపోవడం వల్ల ఆమె డ్రగ్స్ కొనలేకపోయింది. డ్రగ్స్ వ్యసనాన్ని తీర్చుకోవడానికి ఫ్యాన్ మాన్-యీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో వ్యభిచార వృత్తిలోకి దిగింది. దాని నుండి వచ్చే డబ్బుతో ఆమె డ్రగ్స్ కొనుగోలు చేసింది. తరువాత ఆమె ఒక నైట్ క్లబ్ లో పనిచేయడం, అక్కడ పనిచేస్తున్నప్పుడు ఆమెకు ముప్పై నాలుగేళ్ల చాన్ మాన్ లోక్ తో పరిచయం ఏర్పడింది. అతను ఒక దళారి మరియు డ్రగ్స్ డీలర్. ఆ సమయంలో ఫ్యాన్ మాన్ ఈ వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు. వారిద్దరి మధ్య గాఢమైన స్నేహం ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్లో ఫ్యాన్ మాన్ ఈ ఒకరోజు చాన్ మాన్ లోక్ ఇంటికి కలవడానికి వచ్చింది. అక్కడ చాన్ మాన్ లోక్ లేడు. ఈ సమయంలో ఫ్యాన్ కు చాన్ పర్సు కనిపించింది మరియు ఆమె దానిని దొంగిలించింది. పర్సులో దాదాపు నాలుగు వేల అమెరికన్ డాలర్లు ఉన్నాయి. చాన్ మాన్ లోక్ తన పర్సు కనిపించకపోవడంతో ఫ్యాన్ దొంగిలించిందని అర్థం చేసుకున్నాడు. అతను తన ఇద్దరు షూటర్లను పిలిచి ఫ్యాన్ మాన్ ఈని కిడ్నాప్ చేసి ఒక అడ్రస్ కు తీసుకురావాలని ఆదేశించాడు. షూటర్లు చాన్ మాన్ లోక్ చెప్పినట్లే చేశారు. చాన్ చాలా కోపంగా ఉన్నాడు. నా డబ్బులు నాకు తిరిగి ఇవ్వు, నువ్వు డబ్బులు ఇచ్చే వరకు నువ్వు నా కోసం పనిచేయాలి అని ఫ్యాన్ మాన్ ఈతో అన్నాడు. దీని తరువాత ఫ్యాన్ మాన్ ఈతో చాలాసార్లు వ్యభిచారం చేయించాడు. చాలా రోజులు ఇలాగే జరిగింది. కానీ చాన్ మాన్ లోక్ కోపం చల్లారలేదు. ఇప్పుడు అతను తన మనుషులతో ఫ్యాన్ పై లైంగిక దాడి చేయించడం ప్రారంభించాడు. ఈ సమయంలో ఫ్యాన్ మాన్ ఈని దారుణంగా హింసించేవాడు. ఒక రోజులో ఆమెపై చాలాసార్లు లైంగిక దాడి జరిగేది. ఆమెను సిగరెట్లతో కాల్చేవారు. ఆమె తలపై పంచ్ బాక్స్ తో కొట్టేవారు. ఈ సమయంలో పద్నాలుగేళ్ల అమ్మాయి కూడా వ్యభిచారంలోకి దిగింది. ఒకరోజు ఆ అమ్మాయిని కూడా అపార్ట్మెంట్ కు తీసుకువెళ్లారు. అక్కడ ఫ్యాన్ మాన్ ఈపై జరుగుతున్న అత్యాచారాలను ఆమె చూసింది. ఆమెకు తినడానికి, తాగడానికి మలమూత్రాలు ఇచ్చేవారు. ఆ గ్యాంగ్ సభ్యులు ఫ్యాన్ మాన్ ఈని ఒకేసారి యాభై యాభై పంచులు కొడుతున్నారు. గ్యాంగ్ లోని వారు ఫ్యాంగ్ ని కూడా కొట్టమని చెప్పారు. అప్పుడు ఆమె కూడా ఫ్యాన్ మాన్ ఈని పంచులు కొట్టింది. నెల రోజుల పాటు ఇదే విధంగా హింస కొనసాగింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్లో ఫ్యాన్ మాన్ ఈ మరణించింది. ఈ విషయం చాన్ మాన్ లోకి తెలిసిన వెంటనే అతను తన గుండాలను ఆ శరీరాన్ని ముక్కలు చేసి ఆపై వాటిని ఉడకబెట్టి వివిధ ప్రదేశాలలో పారేయాలని ఆదేశించాడు. బాత్ టబ్లో మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఆ తరువాత ఇంట్లో ఉన్న పాత్రలలో శరీర భాగాలను ఉడకబెట్టారు మరియు వండారు. ఆ గ్యాంగ్ సభ్యులు ఉడకబెట్టిన అవయవాలను పాలీబ్యాగ్ లో వేసి చెత్తలో పారవేశారు. ఇప్పుడు కేవలం తల మాత్రమే మిగిలింది. దానిని Hello kitty డాల్ లోపల ఉంచాలని నిర్ణయించుకున్నారు. గుండాలు ప్రణాళిక ప్రకారం అలాగే చేశారు మరియు ఎవరికి ఏమీ తెలియదు. ఈ విధంగా ఒక నెల గడిచిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెలలో ఈ పద్నాలుగేళ్ల అమ్మాయి పోలీసులకు మొత్తం విషయం చెప్పింది. భయం కారణంగా తాను ఈ విషయం ఎవరికీ చెప్పలేకపోయానని ఆమె పోలీసులకు తెలిపింది. కానీ ఫ్యాన్ మాన్ ఈ ఈ విధంగా చనిపోయిందని ఆమె తెలుసుకున్నప్పుడు ఆమె వణికిపోయింది. ఆమె అత్యాచారాన్ని గుర్తు చేసుకుంటూ ఉండేది. ఆమె దానిని మర్చిపోవడానికి చాలా ప్రయత్నించింది, కానీ మర్చిపోలేకపోయింది. ఇప్పుడు ఆ మహిళ కలలోకి రావడం ప్రారంభించి తనను రక్షించమని ఆమె ముందు బతిమాలేదని ఆ అమ్మాయి చెప్పింది. ఈ విషయాలన్నింటితో విసిగిపోయిన ఆ అమ్మాయి ఇప్పుడు పోలీసులకు మొత్తం నిజం చెప్పాలని నిర్ణయించుకుంది మరియు అలాగే చేసింది. పోలీసులు కేసు దర్యాప్తు చేసి ముగ్గురు నిందితులను పట్టుకున్నారు. కేసు కోర్టుకు చేరుకుంది. కానీ పోస్ట్ మార్టం నివేదికలో ఫ్యాన్ హత్య చేయబడిందని తేలలేదు. కోర్టు ముగ్గురు నిందితులకు జీవిత ఖైదు శిక్ష విధించింది. అయితే ప్రజలు ఈ తీర్పును వ్యతిరేకించారు మరియు నిందితులకు మరణ శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ కథనాన్ని ప్రపంచమంతా Hello kitty డాల్ కేసు పేరుతో పిలుస్తారు.
ఈ థ్రిల్లింగ్ మిస్టరీ మీద మీ క్యూరియాసిటీకి thank you. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టరీ స్టోరీస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూసుకోండి. నెక్స్ట్ స్టోరీకి రెడీగా ఉండండి మిస్టరీ చేజర్స్.